ఉప్మా అంటేనేమో నచ్చదు, ఉప్మా రవ్వతో చేసిన ఈ దోశలంటేనేమో పడి చస్తారు. ఒక్కసారి ఈ దోశల రుచి చూశారంటే రోజు ఇవే దోశలు చేయమని అడుగుతారు. మరి ఈ దోశల కోసం ఏమేమి నానబెట్టుకోవాలో లాస్ట్ వీడియోలో చూపించాను. ఇప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకొని దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. నానబెట్టుకున్న వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి అయితే రుబ్బుకోవాలి. పిండిని ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడే పిండి బాగా ప్లఫీగా వచ్చి పిండి బాగా పులుస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని నైట్ అంతా పులియడానికి పెట్టేయండి. పొద్దున కల్లా చూసారు కదా పిండి ఎంత చక్కగా పులిసిందో చూసండి. ఇలా పిండిని నిదానంగా బాగా మిక్స్ చేసుకుందాం. కావాలంటే కావలసినంత పిండి తీసుకొని మిగతా బ్యాటర్ని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో నెక్స్ట్ ఇంకా వేరే వేరే రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని పిండిలో మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా ఉందండి. మీకు కొంచెం టైట్గా అంటే గట్టిగా అనిపిస్తే కనుక కొన్ని నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మంచి కలర్తో ఎర్రగా దోశలు అయితే వస్తాయి. అది కూడా క్రిస్పీగా కరకరలాడుతూ భలే ఉంటాయి. పెనం హీట్ ఎక్కిన తర్వాత పెనం ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని గరిటె పిండి వేసుకొని దోశ పెనం మొత్తానికి దోశను బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. క్రిస్పీగా కావాలంటే పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన నేనైతే ఇక్కడ దోశ కారం అయితే వేసుకున్నానండి. ఉంటే వేసుకోండి, లేదంటే ఏదైనా మసాలా పొడి ఉంటే కూడా వేసుకోండి. నెయ్యి కానీ నూనె కానీ సైడ్లోకి కాస్త మిడిల్లో వేసుకొని పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నారంటే మనకి ఎర్రగా రవ్వతో దోశ అయితే రెడీ అవుతుంది. చూసేయండి, ఇలాగా పెనానికి మనకి ఎంత పల్చగా వేసినా కూడా చాలా ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అలా తీసుకొని వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తింటూ ఉంటే అబ్బబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ చూస్తే మీరే చెప్తారు ఎంత బాగుంది ఏంటండి టేస్ట్ అనేసి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో అయితే కలుద్దాం. Bye, thank you for watching.